ఇంజెక్ట్ చేసింది ఎందుకు అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నంబర్ వన్ నంబర్ టూ నేనే స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ సభలు ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడదించుకున్నా మీరు ఈ రెజల్యూషన్కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు సూటిగా చెప్పండి సార్ గారు సార్ మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా కూడా పెట్టాము పెట్టడం పూర్తి వివరాలు అని చెప్తాము దయచేసి ఇప్పుడు డిస్కస్ ఏంటంటే ఏంటి జరుగుతుంది ఏంటంటే ఏదైతే మంత్రిగా రావేసిందా ఏ సందర్భంలో రావాలని ఆ పీక్కుంటారు మాట ఎక్కడో తొలగించాలి ఆయన గారు చెప్పి ఆయన గారు చెప్పిపోయి ఆయన ఆయన జీవితంలో మచ్చ ఆయన జీవితంలో మచ్చ రైతు ఓన్గా చెప్తే ఓన్లాగా చెప్తే ఆయన తరలి అవన్నత నిలబడతాయి దాని ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పశుపదాలు మై మహిళా సభ్యుల మీద అలాంటి పశుపదాలని బాగుంటుంది అని సమంజసం కాదు సభా సేయం కాదు అది సభా సార్ కాదు మంత్రి గారు బొత్స గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మను అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తాం మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాకు కూడా నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో ప్లేట్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదన బాధలోకి తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యు ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికవరీ చేయండి మేడం గారు అన్నా ఏక ఏ ఏనాడు నేను మాట్లాడలేదు సార్ నాకు చిత్త ఉంది సార్ ఎన్నండి సార్ మీరు గోపిక లేకపోతే బయటకు వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ లెస్టర్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారతారా మీ భార్యని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను అన్నారు మేడం గారిని అన్నాను నేను మేడం గారిని ఏం లేదు మహిళ అంటే నాకు గౌరవం సార్ రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతాం గా ఏం మారుతున్నారు తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే వంద రోజుల బాధ లేదు నేను చూశాను మీరు ఒక మహిళ అవమానిస్తే సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరు మా గురించి తల్లి గురించి మాట పెట్టారా ఈ రోజు ఇదే మీకు నేర్పించింది ఇంట్లో ఈ రోజు కదా మీ కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టు పెడతారా మా మహిళలకి వచ్చే విధంగా పోస్టు పెడతారా పొరపాట్ల మా ఒక్క కార్యకర్త భారతీరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించారు తనతో తెలుగుదేశం పార్టీది అది మాకు నచ్చిట్ వస్తుంది మీలో కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉండడం ఈయన ఆ రోజు మంత్రిగా ఉండడు ఈయన నుంచే ఆ రోజు చెప్పాల్సింది సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం రెడీ డిబేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్